ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ఘోరాలు, అవినీతి కుంభకోణాలు చూస్తే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినన్ని కుంభకోణాలు ఎక్కడా జరగలేదనిపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని పది లక్షల కోట్ల రూపాయల అప్పులలో ముంచడమే కాకుండా రాష్ట్ర జీడిపిని కూడా పూర్తిగా పడిపోయినట్టు చేయడం ఒకవైపు అయితే, రెండో వైపు ఏ శాఖలో చూసుకున్నా వేల కోట్ల రూపాయలు అవినీతి జరుగుతూ ఉంది. ఇటీవలే అందరికీ తెలిసిన విషయమే, టీవీ ఛానల్స్ పత్రికలు అన్నీ రాశాయి. అదానీ సఖి ఈ ఒప్పందాల్లో జగన్మోహన్ రెడ్డికి ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులందన వైనం కూడా ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు కానీ, తీసుకున్న లంచాలు కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి పౌరుడి మీద తక్కువలో తక్కువ రెండు లక్షల రూపాయలు పైచిలకి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అదనం భారం జగన్మోహన్ రెడ్డి మీద నుంచి ప్రజల మీద పడితే, ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించడమే కాదు, ఆ పార్టీని పూర్తిగా బంగాళాఖాతంలో కలిపి మరలా వైసీపీ అనేది సౌండే లేకుండా ప్రజలు చేసే పరిస్థితిలో ఉన్నాడని చెప్పి మీకు తెలి తెలియజేసుకుంటూ, మన నియోజకవర్గంలో వైసీపీ పరిపాలన ఉండేటప్పుడు ఇసుక మాఫియా భూదందాలు కూడా ప్రజలు మర్చిపోలేదు. అందుకనే మేమందరం ఒకటే ఆలోచించాం, గతంలో జరిగిన ఇసుక కుంభకోణాలు కానీ భూదందాల మీద మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి అన్ని విషయాలు చెప్పి తద్వారా ఆయన ద్వారానే ఎంక్వైరీ చేయించడానికి ఒక సన్నాహం అవుతున్నామని, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇసుక దందాలు చేసిన వాళ్ళని వదిలిపెట్టేది లేదని మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.